నమస్తే, welcome to our channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అందరికీ తెలుసు. కానీ సిద్దిపేటలో మాత్రం దానికి భిన్నంగా నడుస్తూ ఉంటుంది. ఆ భిన్నత్వంలో కూడా ఒకే వ్యక్తి పోరాటం చేస్తూ ఉన్నాడు, ఆయనే చక్రధర్ గౌడ్, సిద్దిపేట శ్రీమంతుడు అని కూడా అంటారు. ఒకసారి ఆయనతో ఉన్నాం, మాట్లాడే ప్రయత్నం చేద్దాం అనేక అంశాలపైన. అన్న నమస్తే.
నమస్తే
అన్న చెప్పండి, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఎవరైనా ప్రతిపక్షాల నుండి ఇలా ప్రభుత్వంలోకి రావాలని చూస్తారు, నువ్వేంది ప్రభుత్వం నుండి ప్రతిపక్షం అయిపోతావు నువ్వు?
ఇప్పుడు దొంగ కథలు, కబ్జాలు చేసిన వాళ్ళు, స్కాములు చేసిన వాళ్ళు వాళ్ళ పాపాలు కడుక్కోవడానికి ఆబ్వియస్లీ అధికార పార్టీలకు వస్తారు.
ఓకే.
రెండో రకము, నా మనుషుల కోసం ఏమైనా చేద్దాం, నన్ను నమ్మిన వ్యక్తుల కోసం పథకాలు కానీ, ప్రజల్లో రేపు మంచి పేరు తెచ్చుకోవాలన్నా, రేపటి భవిష్యత్తు బాగుండాలన్నా ప్రభుత్వం సహకారం తీసుకొని పనిచేస్తారు.
అవును.
నేను రెండో రకంతో వచ్చిన, ప్రజలకు సేవ చేద్దామని వచ్చిన.
ఓకే.
ఈ కబ్జా కోర్లు ఎవరైతే ఈ రకంగా వస్తున్నారో వీళ్ళని చూసి నా లెక్క నిజాయితీగా పనిచేయాలనుకున్న వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు.
ఓకే.
మేము రేవంత్ రెడ్డిని పార్టీని చూసి వచ్చిన మహేష్ గౌడ్ గారిని, కానీ వాళ్ళ యొక్క పవరు కింది స్థాయి వాళ్ళకి అందట్లే. అంటే వాళ్ళ హస్తం ఏదైతే బ్లెస్సింగ్ ఉంటుందో నా రాక్ రీచ్ అవ్వట్లే.
ఓకే.
నన్ను జైలు వేసినా అడిగేటోడు లేడు, నా మీద అక్రమ కేసులు పెట్టినా అడిగేటోడు లేడు.
ఓకే.
అసలు మాకు దిక్కుమొక్కు లేకుండా అయిపోయింది.
ఓకే.
అలాంటప్పుడు పార్టీ లైన్ అని చెప్పి ఒక లైన్ మీద జరుగుతున్న అన్యాయాలకి మేము వం వంత పాడలేం.
Okay.
అందుకే ఈరోజు కాంగ్రెస్కి గుడ్ బై చెప్పడం జరిగింది.
ఓకేనా? సిద్దిపేటలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన నడుస్తుంది అనుకోవచ్చా?
అనుకోవద్దనే చెప్తున్నా. ఎక్కడ ఉంది మీరు చెప్పండి, సిద్దిపేటలో ఎక్కడుందండి ఇప్పుడు?
ఓకే. అంటే మొన్నటిదాకా మీరు కాంగ్రెస్లో ఉన్నారు, మీరు ఎందుకని చెప్పేసి మీరు కాంగ్రెస్ పాలన ఇక్కడ చూపించలేకపోయారు మరి?
ఒకటి అది ఇప్పుడు ఇన్ఛార్జ్ అనేటోనికి ఎవ్రీథింగ్ చేతులకు అప్పచెప్పిన తర్వాత మేము ఏది చేసినా, ఇప్పుడు మంత్రి గారు ఏమన్నారంటే, పొన్నం గారు ఇన్ఛార్జ్ చెప్పిందే వినాలి అని చెప్పారు.
ఓకే. ఓకే.
నా మాట కూడా వింటాడు. ఆల్రెడీ అన్ని డిపార్ట్మెంట్స్కి ఫోన్ పోయింది, చక్రధర్ అనే పేరుతోటి ఏ ఫైల్ వచ్చినా పక్కకు పెట్టండి అని.
ఓకే.
ఎందుకు పెడతారు మీరు పక్కకు చెప్పండి? నేను ప్రజలదే కదా పట్టుకొచ్చిన, రేషన్ కార్డు, పెన్షన్, రైతు రుణమాఫీ ఇవే కదా నేను పట్టుకొచ్చిన.
అవును.
నువ్వు ప్రజల్ని పక్కకు పెట్టినావు, చక్రధర్ని కాదు.
ఓకే.
సో అలాంటప్పుడు నేను పార్టీనే పక్కకు పెట్టిన.
ఓకే. గతంలో మీ పైన సరే కుట్రలు జరిగినాయా, ఏం జరిగిందో మొత్తం మీద రాజ్యం రాజ్యం నుండి మీ పైన ఒత్తిడి అయితే జరిగింది గతంలో. మరి ఆ ఒత్తిడి మరోసారి మరో రాజ్యంలో అంటే కాంగ్రెస్ రాజ్యంలో రాదని చెప్పి భావిస్తా ఉన్నారా?
దొరల దగ్గరనే రాడు వెళ్ళినా, ఇక రెడ్ల రాజ్యంలో ఇంకా ఇంకా మెరుస్తా కావచ్చు అనిపిస్తుంది.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు నా మీద దాడి చేస్తే ఊరుకుంటారని నేను అనుకోను. ఎందుకంటే ఆయన వచ్చిన నేపథ్యమే కొట్లాడుతూ వచ్చిండు.
ఓకే.
నా లోపల కూడా ఒక ఫైటర్నే చూస్తాడు. సరే, నా మీద కూడా మైనంపల్లి లాంటి వాళ్ళు దాడి చేపిస్తా అంటే బహుజనవాదం, బహుజన సామాజిక వర్గం పిచ్చోళ్ళు కాదు.
ఓకే.
నేను గౌడబిడ్డని, నా వాళ్ళు ఊకుంటారా అండి? నా మనుషులు ఊకుంటారా?
లేదు.
నేను పదివేల మందికి ఇన్సూరెన్స్ ఇచ్చిన, ఇంటికి ఒకటి వచ్చినా నువ్వు అసలు ఏడుంటావు, నీ కథ ఏడుంటుంది.
ఓకే. ఓకే.
సో చక్రధర్ ఒంటరి కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ సమాజం బీసీ సమాజం చక్రధర్తో ఉన్నది, ఉంటుంది కూడా.
ఓకే, మైనంపల్లికి నీకేందని అసలు కూడా?
అది నాకు తెలియదండి. నేను కొత్తలో ఆయన వచ్చినప్పుడు ఒక ఏడు లక్షల రూపాయలు ఖర్చు చేసి హంగామా చేసిన.
అవును.
ఏమనుకున్నా అంటే, ఇప్పుడు దొరలల్లో ఆయన మంచోడు ఉన్నాడు, మనల్ని ఆదరిస్తుండు, మనకి ఏదో చేస్తాడు అని నమ్మిన.
ఓకే.
కానీ అన్ని మొసళ్ళే అని నేను గుర్తించలేకపోయినా. మొసళ్ళ మధ్య పడ్డ లేడి పిల్ల లెక్క అయిపోయింది నా పరిస్థితి.
ఓకే.
అయినా కానీ సరే మనకెందుకు చాలా అబ్యూజ్గా తిడుతుండని చాలామంది చెప్తే నేను నమ్మలే.
ఓకే.
ఒకరోజు ఒకటి రికార్డింగ్ చేసి నాకు పంపించాడు.
నమ్మలేరని.
వాడు జేబులు కొట్టే ఉండకూడదు అంటాడు. నిన్ను ఊర్లకెళ్ళి బహిష్కరణ చేసింది నిన్న నాన్న, రౌడీ షీట్ ఉందా నీ మీద నా మీద?
ఓకే.
ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్కి వచ్చినావు, పీజేఆర్ కాలు మొక్కినావు, ఆయన తిట్టినావు. బహుజన బిడ్డ ఇప్పుడు ఎవరినైతే గౌడ బిడ్డ ఉండకూడదు అని తిట్టావో దేవేందర్ గౌడ్ కాలు పట్టుకున్నావు, టీడీపీలకు పోయినావు, ఆయన తిట్టినావు.
ఓకే.
కేటీఆర్ కాలు మొక్కినావు, ఆయన తిట్టినావు. రేవంత్ రెడ్డిని ఎప్పుడు తిడుతావు? తిట్టడం కాలు పట్టడం, తిట్టడం అయితే రాళ్ళు కాళ్ళు ఇది.
ఓకే. కానీ కానీ ఆయన నేపథ్యం అంతా కూడా చాలా బలంగా చెప్తారు.
కానీ నేను
ఆ మైనంపల్లి హనుమంతరావు వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అనుచరులు ఎవరైతే ఉంటారో ఆయన మీద ఈగబడ్డ ఊరుకోమని చెప్పేసి చాలా సార్లు అనేక మందికి వార్నింగ్ ఇచ్చినటువంటి సందర్భాలు. మరి వాళ్ళ నుండి నీకు ఎట్లాంటి హాని లేదని చెప్పేసి భావిస్తాను.
ఒక్కటి ఈ హానీలు గీనీలు బచ్చగాలు వాళ్ళు వీళ్ళు అంటారు.
Okay.
Chakradhar state leader, Chakradhar state leader చెయ్యేస్తుడు, బుల్డోజర్తో ఇల్లు గులగొడతాం ఒక్కొక్కరిని.
ఓకే.
డైరెక్ట్ బుల్డోజర్ తోటి ఇల్లు గులగొడతాం. మేము ఊరుకునే తమాషానా? రౌడీజం చేయనికి నీ అబ్బా జాగిరా తెలంగాణ, నీ వెలమల జాగిరా?
Okay. ఓకే.
ఎవర్రా మీరంతా? ఎక్కడోళ్ళు మీరు?
ఓకే.
మేము కష్టం చేసింది మేము, నష్టపోయింది మేము, జైలు పాలైంది మేము, పార్టీలు మారుకుంటే పదవుల కోసం వచ్చింది మీరు.
ఓకే.
చక్రధర్ బీఆర్ఎస్లకు పోయిండా? ఇన్ని అవకాశాలు ఉన్నాయి, బీఆర్ఎస్లకు పోయిండా?
లేదు. పోలే.
పోలే కదా. స్టిల్ ఇంకా కొట్లాడుతూనే ఉన్నా అండి.
ఓకే.
బహుజనులంతా గమనిస్తారు, ఎవరికి పడితే వాడు నా మీద దాడికి వచ్చేటోడు ఒకటి మైనంపల్లి దగ్గర పోయి ముండా కొడుకా అని అనిపించుకోని రా, నా మీద కొట్టు, నీకు అర్హత ఉంది.
ఓకే.
నువ్వు ముండా కొడుకా అని మీ అమ్మని తిడితే పడేంత లుచ్చాగా నువ్వైతే నా మీద దాడి చేయి.
ఓకే.
లేదు, నా తల్లి కోసం, నా ఆత్మాభిమానం కోసం నేను రివర్స్ తిరిగిన తప్పేముందండి?
ఓకే. ఇప్పుడు చక్రధర్ గౌడ్ న్యూట్రల్, ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉన్నాడు గత రెండు గంటల ముందు నుండి.
ఓకే,
స్టాండర్డ్గా నిలబడగలుగుతావా? ఏ పార్టీ సపోర్ట్ లేకుండా సిద్దిపేటలో ఉండగలుగుతావా?
ఫస్ట్ అట్లే ఉన్నా, ఉన్నోన్ని తీసుకుపోయి ఒక పార్టీలో జాయిన్ చేయాలని చూసిర్రు.
ఓకే.
తర్వాత ఇక్కడ కొంతమంది ఒత్తిడి వల్ల నాకు టికెట్ రాకుండా చేస్తే బయటికి వెళ్ళిపోయాను.
ఓకే.
ఆ క్రమంలో ఆ బీజేపీలో ఉండేవాడిని, కానీ అమ్ముడు పోయిన పరిస్థితి అవుతుంది.
ఓకే.
మౌనం కూడా అప్పుడప్పుడు చాతగాంతనం అవుతుంది.
అవును.
సో బయటికి వచ్చి బీఎస్పీలో పోటీ చేసిన, నేను ఎక్కడున్నా ఒక పోరాటం చేసేవాడిని అని చెప్పి కాంగ్రెస్లోకి వచ్చిన.
ఓకే.
కాంగ్రెస్లోకి వస్తే అక్కడికంటే దౌర్భాగ్యంగా ఉంది పరిస్థితి. వెనక ముందు తేడా లేదు, ఆడవాళ్ళని తిడతారు, ఇంట్లో వాళ్ళని తిడతారు. ఎక్కడి నుంచి సంస్కృతి అండి ఇది?
ఓకే.
అరే ఇంట్లో వాళ్ళని తిట్టే సంస్కృతి రాజకీయాల్లో ఎవడు తెస్తుండు? ఇది ఇంత చండాలమైన వ్యవహారం నాకు నచ్చలే కాంగ్రెస్లో.
ఓకే.
మైనంపల్లి అనేవాడు ఒక సోషల్ మీడియా క్యాండిడేట్స్ పెట్టి నా ఇంట్లో వాళ్ళని దూషిస్తుండు.
ఓకే. రేవంత్ రెడ్డి స్వయంగా చక్రధర్ గురించి కొంత సమయం కేటాయించి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. చక్రధర్ గౌడ్ ఫైటర్ అని చెప్పేసి కూడా ఆయన నోటి నుండి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ రేవంత్ రెడ్డి ఫోన్ చేస్తే కాంగ్రెస్ లో కొనసాగుతావా?
ఒక్కటే మాట చెప్తా, ఈరోజు వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి ఇప్పియండి, కోల్పోయిన భూమి ఇప్పియండి, ఆ సీఏని సస్పెండ్ చేయండి, ఆ ఎవడైతే ఆలకుంట మహేందర్ అని ఉన్నాడో వాడిని సస్పెండ్ చేయండి, మైనంపల్లి ఇక్కడికి రాకుండా చర్యలు తీసుకోండి.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడే నేను పునరాలోచించుకుంటా,
మళ్ళీ ఒకసారి ఆలోచిస్తాం,
ఆలోచిస్తా. అది కూడా చెప్తలేను, ఎందుకంటే ఒక్కసారి ఇచ్చేసిన తర్వాత లేదు మీరు ఆ మాట అన్నారు కాబట్టి నేను చెయ్య అని అనడం, ఒక ముఖ్యమంత్రి వస్తే మంత్రులు లేస్తలేరు, మర్యాదిస్తలేరు.
ఓకే. అవును.
నేను నేను మినిమం మర్యాదిస్తున్నా, డైరెక్ట్ రాను అని చెప్పకుండా ఆలోచిస్తా అంటాడు.
ఓకే. ఓకేనా? సిద్దిపేటలో రాజకీయం చేయాలని అనేక అంటే సిద్దిపేటలోనే కాకుండా రాష్ట్రం అంతా కూడా ఒకసారి మీరు వెలిగి వెలిగిరు, అదా అలాగే కొనసాగుతా ఉన్నారు. ఇప్పుడు కేవలం సిద్దిపేటకి అంకితం అవుతారా?
రాష్ట్ర రాజకీయాల్లో బీసీ ఉద్యమాల్లో చక్రధర్ చరిష్మాని వాడతా, చక్రధర్ మానియాని వాడతా, చక్రధర్ అభిమానులు ఎక్కడున్నా ఏకతాటిపైకి తీసుకొస్తా, గౌడ సామాజిక వర్గంలో నా అన్నదమ్ములందరినీ మేల్కొల్పుతా, బీసీ ఉద్యమం కోసం ఒకవేళ అవసరమైతే ఎంత దూరమైనా పోతా.
ఓకే. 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 ఓకే.
ఈ పార్టీలలో న్యాయం లేదు. ఫస్ట్ తిరుపతికి పోతే రెడ్డిస్ భవన్ అని ఉంటుంది,
అవును.
ముదిరాజు భవనం అని ఉంటుంది. ఏ ఒకటే భవన్ ఉంటే అంత కొట్టుకొస్తారు.
అవును.
ఏ కులాల వారికి ఎట్లుందో మన బీసీలకు కూడా పార్టీ అవసరం.
ఓకే.
అది మల్లన్న కానీ, ఇంకో అన్న కానీ, విఠలన్న కానీ, పాశం యాదగిరి కానీ, పృథ్వీ యాదవ్ అన్న కానీ, ఎవరైనా కానీ అందరినీ ఆహ్వానిస్తా.
ఓకే.
అన్ ఎక్కడ బీసీ జెండా కనిపిస్తే వాళ్ళకు అక్కడ మద్దతు తెలుపుతా Hundred percent.
ఖచ్చితంగా. Kalvakuntla కవితనేమో బీసీల కోసం నలభై రెండు శాతం అని చెప్పేసి కొట్లాడుతుంది. మరి బీసీలు అందరూ ఏకతాటికి వచ్చే అవకాశం ఉందా? ఇప్పుడు బీసీల కోసం కూడా దొరలే కొట్లాడతాం, అగ్రవర్ణాలే కొట్లాడతాం.
అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు బహుజనులు చేతగాని వాళ్ళు రాబాయి, మీరు మీకు చేత కాదు, మేమే ఉద్యమాలు చేస్తాం, మేమే దోసుక తింటాం, మేమే కాల్సుక తింటాం అని సింపుల్గా. ఆమె జైలుకు పోయి వచ్చిన తర్వాత బాగా రాటు తెలిపోయింది.
ఓకే.
మనం వెనకటికి చరిత్ర చూసుకుంటే రావణాసురుడి చెల్లె శూర్పణఖ వల్ల రావణాసురుడు నాశనం ఏంటంటే కథ అనుకున్నాం, రియాలిటీ కనిపిస్తుంది అలా వీళ్ళ భాగవతం చూస్తుంటే.
అంటే కవితక్క శూర్పణఖ అంటారా?
సూర్పనఖనే అండి, ఆమెకు ఫార్టీ టూ పర్సెంట్ తోటి ఆమె
మొన్ననే మల్లన్న ఒక మాట అన్నందుకు ఆమె మీద దాడి చేయించింది మల్లన్న మీద.
అట్లాంటి దాడులు ఎన్నైనా రెడీ.
ఓకే.
మల్లన్న ఏమన్నా పీకిర్రా? ఆ దాడి వల్ల మల్లన్న ఒరిగిందే ఉన్నది.
ఓకే.
సరే, ఆ సమయానికి సైలెంట్ ఉండొచ్చు బహుజనులు, ఓటు ద్వారా చూపిస్తారు మీకు.
ఓకే.
అసలు ఆమెకి ఏం సంబంధం అండి బీసీలతోటి? పదేళ్ల గవర్నమెంట్లో ఏం చేసినావు చెప్పు, పదేళ్ల గవర్నమెంట్లో ఎక్కడికి పోయినావు చెప్పు.
ఓకే.
మీ నాయన ఏది మన ధర్నా చౌక్ బీకేస్తే నాయన వద్దు అన్నావా?
అంటే పదేళ్లలో బీసీలకు
బహుజనుల కాళోజీ సీను లాంటి వాళ్ళని బట్టలు ఇప్పించి కొట్టించిన చరిత్ర నీది. నువ్వు ఉద్యమాల గురించి మాట్లాడతావా? ఉద్యమకారులను అణచివేసిరు మీరు.
ఓకే.
మీకు అక్రమ సంపాదన కాపాడుకోవడానికి ఇవాళ బీసీలను, అమాయకులు పేద బీసీలను కూలికి పోతే పది రూపాయలు సంపాదించుకునేటోళ్ళకు డబ్బాష సూయించి నీతో ఊసబెట్టుకుంటున్నాం.
ఓకే.
ఇది మీ వ్యవహారాన్ని పదవి కాంక్ష కోసం బీసీ ఉద్యమం లేపినావు తప్ప బీసీలకు నీకు అసలు సంబంధమే లేదు.
అంటే గతంలో అన్నదే వెళ్ళింది, నా మాట వెళ్ళలేదు కాబట్టి నేను సైలెంట్గా ఉన్నా, ఈసారి నేనే ఖచ్చితంగా బీసీలకు న్యాయం చేసే వరకు నా పోరాటం మొదలు పెడతా అని చెప్పేసి ఈసారి రాగి కూడా కట్టలేదు కదా సొంత అన్నకు.
వాళ్ళంతా డ్రామా అండి. ఇప్పుడు కల్వకుంట్ల ఫ్యామిలీ ఎట్లా అయిపోయిందంటే నలుగురు నాలుగు స్తంభాలు విడిపోయినాయి.
ఓకే.
అరే మనం ఎవ్వరం ఏడున్నా మన ఓటు షేర్ అనేది పోవద్దు, మనం పద్ధతి ప్రకారంగా ప్లాన్ చేసుకుందాం. నాలుగు రోజులు కొట్టుకున్నా తిట్టుకున్నా, మొన్న నాలుగు రోజులు జైలు ఉన్నట్టే ఇంకో ఆరు నెలలు జైల్లో ఉన్నా అనుకుంటా, బయట అట్లే ఉందా.
ఓకే.
ఇప్పుడు రాగడితే మన చేదు ఉందా పోయేది ఉందా? అవన్నీ డ్రామాలు తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తారు. ఆయన కేసీఆర్ విసిగిపోయిండు ఇలా డ్రామాల వల్ల, ఆయన సైలెన్స్ ఉన్నాడు.
ఓకే.
కవితకి కేటీఆర్కి సీఎం కావాలనే కాంక్ష బాగా అయిపోయింది.
ఓకే.
వీళ్ళు సిండికేట్ ఏర్పడ్డారు, లిక్కర్ సిండికేట్ ఏర్పడ్డట్టు ఏర్పడి బీసీ అనే నినాదాన్ని నేను ట్రై చేస్తా, వర్కౌట్ అయితే అయితే లేకపోతే లేదు. ఈ రకంగా నడి ఇంకొకటి కవితను నడిపించేదే కాంగ్రెస్.
ఓకే.
మల్లన్న మీద దాడి ఎట్లా చేస్తుంది? ఒక ప్రతిపక్షంలో ఉండి నువ్వు మల్లన్న మీద దాడి చేసినావు, ఆయన అధికార పక్ష ఎమ్మెల్సీ, ఒక విలేకరి ప్రముఖ, ఆయనను కొడితే గవర్నమెంట్లో చలనం లేదు, ఆమె మీద యాక్షన్ లేదు, ఏది లేదు.
అవును. ఓకే. ఓకే.
ఒక భార్య నట ఎవరినో నీళ్ళలా నూకితే పెద్ద వైరల్ అయిన విషయం, నడిబొడ్డున సిటీలో ఫైరింగ్ జరిగితే ఎందుకు కాలేదు?
అవును.
అంటే బహుజనులకు ఏదైనా బయటకు రాదు.
ఓకే.
సో కవితని ఎవ్వడు నమ్మే ప్రసక్తి లేదు, కవితకి బీసీలకి సంబంధమే లేదు.
ఓకేనా. చక్రధర్ గౌడ్కి మరి హరీష్ అవుతుండే అంటే ఇంత పోరాటం ఊకే చేసే బదులు అనేక మందికి న్యాయం చేసుకోవాలన్న ఆలోచనతో కాంగ్రెస్లో కూడా వెళ్ళావు, అంటే నీతోటి ఉన్న వాళ్ళకి న్యాయం చేసుకోవాలని చెప్పేసి. ఇక హరీష్ అవుతుండే కలిసిపోతే నీతో ఉన్న వాళ్ళకు నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు కదా.
ప్రొటెక్ట్ ఆయనతో లాలూచి పడాల్సిన అవసరం లేదు, ఆయన ప్రభుత్వంలో లేడు ఒకటి.
ఓకే.
సరే, ఆయన ఎంతగానో మా ఎమ్మెల్యే, ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. నాకేదన్నా ఎవరైనా పట్టుకొని వస్తే గతంలో ఎమ్మెల్యే హరీష్ రావు దగ్గర బొమ్మని చెప్పేవాడిని, ఎందుకంటే ఆయన సంతకానికి విలువ ఉంటుంది. నేను ఓటు వేసినా ఓటు వేయకున్నా ఆయన ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే.
అవును.
నేను హరీష్ రావు పైన ఏ రోజు నోరు వారేసుకోలే. నేను ఒకటే తప్పుని తప్పన్నా హైకోర్టు కాకపోతే సుప్రీంకోర్టు పోయినా, అంతేగాని ఆయన కుటుంబాన్ని తిట్టడం కానీ ఒక చిల్లర చేష్టలు చేయలేదు. హరీష్ రావు అనేవాడు అక్రమ సంపాదనకు బ్రాండ్ అంబాసిడర్.
ఓకే.
కనిపించే దిక్కుమాలిన ముఖాలు కొన్ని ఉంటే కనిపించని దిక్కుమాలిన ముఖమే హరీష్ రావు.
ఓకే.
అది ఏం స్వాతిముత్యం కాదు అది. నేను ఎప్పటికీ హరీష్ రావుకి రాజకీయ ప్రత్యర్థినే.
ఓకే.
ఆయన చేసిన దుర్మార్గాలన్నీ చూసిన
ఒకవేళ స్వయంగా హరీష్ రావే ఫోన్ చేసి ఇదంతా ఎందుకు, నువ్వు చక్కగా మనతో ఉండు, నీకు మంచి స్థానం కల్పిస్తా అని చెప్పేసి హరీష్ రావు నేను ఆఫర్ చేస్తే వెళ్ళవా?
ఖచ్చితంగా బీసీ పార్టీలో ఆయన జాయిన్ కమ్మని అడుగుతా, నీకు భవిష్యత్తు ఉంటుంది రేపు, అదంతా మునిగిపోయిన నా వాళ్ళు ఏముంటావు, చక్కగా బీసీ ఉద్యమం నడుస్తుంది, నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించేస్తాం, జై బీసీ అని వచ్చేసేయ్ అని చెప్తా.
ఓకే. ఓకే. అంటే బీసీల కోసం చక్రధర్ ఎట్లాంటి స్టాండ్ తీసుకోబోతుంది మరి?
ఖచ్చితంగా ఇక మీదట కాన్స్టిట్యున్సీలో కొట్లాడడం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కొట్లాడాలి. నూట ముప్పై కులాలు ఉన్నామంటాం మనం. ఈ నూట ముప్పై కులాల్లో సాధ్యమైనంత మేర చక్రధర్ ఎంతమందిని ప్రభావితం చేయగలిగితే అంతమందిని ప్రభావితం చేస్తా.
ఓకే. ఓకే.
ఇన్ని రోజులు కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీ అన్న, ఇప్పుడు కాన్స్టిట్యున్సీ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తా.
ఓకే.
హైదరాబాద్ కేంద్రంగా మల్లన్న జెండా పడితే మల్లన్న దగ్గరికి పోయి, విశారదన్ మహారాజ్ గారు అయితే ఆయన దగ్గరికి పోయి, జ్ఞానం అనేది ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క విధంగా ఉంటుంది.
ఓకే.
అది మల్లన్న ద్వారా కొంత ఉంటుంది, తెలంగాణ విఠల్ గారి జ్ఞానం ఉంటాడు, పృథ్వీ అన్న ఒకలాగా ఉంటాడు, ఈ పాశం యాదగిరి గారు ఒకలా.
ఓకే.
ఇంతమంది నుంచి మనము అసలు బీసీ ఉద్యమం అంటే ఏంది, అసలు మండల్ కమిటీ ఏంది, అసలు ఏంది, అసలు బీసీలకు జరుగుతున్న స్క్రాచ్ నుంచి అన్యాయం ఏంది తెలుసుకొని పోరాటంలో దిగాలంట.
ఓకే.
ఏదో వచ్చినామా ఇళ్ళకెళ్ళి పోయినామా అలా జాయిన్ అయినట్టు కాదు, రేపు కూర్చొని పది మందికి మనం చెప్పగలగాలి, అరే బాబు మన వర్గాలకు జరుగుతున్నాయి బర్రెలు గొర్రెలు చేపలు కాదు, మనం రాజ్యాధికారం బహుజనవాదం కోసం ఆ రోజు సర్దార్ సర్వాయి పాపన్న కిల్లాను కొడదాం అని మాట్లాడిండు.
Okay.
ఆ చైతన్యం ఈ రోజు రావాలి.
ఓకే.
ఆర్మీకి ఒకడు వేయిండా లేదా ఇంటి నుంచి అనేది కాదు, రాజకీయాల పైన అవగాహన ఉన్న ప్రతి వ్యక్తి మన ఇంట్లో ఉండాలి.
Okay.
ఒక బిల్లు పాస్ అయితే జీవో అంటే ఎంతో తెలవాలి. పార్లమెంట్లో బిల్లు పెడితే ఈ దేశంలో డెబ్బై శాతం మందికి అది ఏం బిల్లో తెలియదు.
ఓకే.
ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించగలిగితే పేదరికం అనేది నిర్మూలన జరుగుతుంది, బహుజనవాదులందరూ చైతన్య పరులు అవుతారు.
ఓకేనా? ఫైనల్గా నిన్ను నమ్మేసిన రైతులకు ఇలా బేడీలు పడే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. వాళ్ళను దొంగలుగా చిత్రీకరించే రైతులను నీతో తిరిగి చక్రధర్ అన్నా సరే ఏదో ఒక మార్పు తీసుకొస్తారు సిద్దిపేటలో అని చెప్పేసి నీతో తిరిగిన వాళ్ళకు ఇలా అరువులైనా కానీ ఇందిరమ్మ ఇల్లు రాకపోవడం, అరువులైనా కానీ ప్రభుత్వ పథకాలు రాకపోవడం, సొంత పార్టీ నుండే నీ మీద ఇట్లాంటి వ్యవస్థ ఏర్పడతా ఉంది. ఏం చేయబోతా ఉన్నారు? వాళ్ళకి ఎట్లాంటి భరోసా ఇస్తారు మీరు?
ఒకటి, ఒక పాప పుట్టాలన్నా ఆ తల్లి కొంత నొప్పులు తీయాలి.
ఓకే.
న్యాయమైన అంతే అండి, కొన్ని అరుపులు తప్పవు, కొంత హింస తప్పదు, కొంత రక్తపాతం తప్పదు.
ఓకే.
అట్లా అని ఒక కొత్త ప్రపంచాన్ని అయితే మనం చూడకుండా ఆపగలుగుతామా?
లేదు.
అలాగే న్యాయం అనేది కూడా కొంత ఇబ్బందులు పడుకుంటూనే జరుగుతుంది. కానీ గుర్తుపెట్టుకోండి, నన్ను నమ్మిన వాళ్ళందరి కోసమే నేను ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి ఎందుకు వచ్చినా?
ఓకే.
రైతులకు బేడీలేస్తా అంటారు, అమాయకులకు బేడీలేస్తా అంటే నేను ఒప్పుకోను, ఈ పార్టీ నాకు వద్దన్నా.
ఓకే.
ఇదే పని కేసీఆర్ ప్రభుత్వం చేసింది. లాస్ట్కి ఏమైంది? ఫామ్ హౌస్ వండబెట్టారు కదా. రేపు ఈ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అదే అవుతుంది. పేదలకు రైతులకు సంఖ్యలు వేసినామంటే కథం, నీ ప్రభుత్వాన్ని కూడా వండబెడతారు రేపు.
ఓకే.
రేపు కొత్త సరికొత్త బీసీ ప్రభుత్వం రాబోతుంది. నేను నమ్ముతున్నా బలంగా బీసీఏ ముఖ్యమంత్రి కాబోతుండు తెలంగాణకి అని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నా.
ఓకే. ఓకేనా, thank you thank you so much అన్న. ఓకే, చూస్తురు కదా, ఏదైతే రైతులను అన్యాయంగా వాళ్ళపైన అక్రమ కేసులు పెడతా ఉన్నాడు సిఐ, దానిపైన కాంగ్రెస్ కూడా స్పందించకపోవడం బాధేసి ఖచ్చితంగా వాళ్ళ పక్షాన నేను ఉండాలని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నానని క్లియర్గా చెప్తున్నటువంటి సందర్భాలు. అలాగే ఎవరైతే దాడులకు పాల్పడే ప్రయత్నాలు చేస్తా ఉన్నారో ఆ దాడులకు పాల్పడే వాళ్ళు కూడా ఒక బహుజన మీద బహుజన బిడ్డ మీద దాడి చేసే ముందు ఆలోచించుకోవాలి అని చెప్పేసి క్లియర్గా వార్నింగ్ అనుకోవచ్చు, లేదంటే స్టేట్మెంట్ అనుకోవచ్చు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకోవచ్చు. ఇది ప్రస్తుతం అయితే చక్రధర్ గౌడ్ గారి ఆ ప్రస్తావన. త్వరలో మరి పార్టీలో ఏరబోతా ఉన్నాడా, బీసీల కోసం ఇండిపెండెంట్ గానే కొట్లాడబోతా ఉండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చూస్తున్నానండి మన ఛానల్. Thank you.